Lady కొరియోగ్రాఫర్పై అత్యాచారం కేసులో జానీ మాస్టర్ కు వైద్య పరీక్ష నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా గోల్కొండ ప్రభుత్వాసుపత్రికి తరలించారు పోలీసులు. కేసు రీకన్స్ట్రక్షన్ కోసం స్పాట్ కు తీసుకెళ్లనున్నారు. ఇక జానీ మాస్టర్ భార్యను సైతం ప్రశ్నించే అవకాశం ఉన్నట్లు సమాచారం. లేడీ కొరియోగ్రాఫర్పై అత్యాచారం కేసులో జానీ మాస్టర్కు వైద్య పరీక్ష నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా గోల్కొండ ప్రభుత్వాసుపత్రికి తరలించారు పోలీసులు. కేసు రీకన్స్ట్రక్షన్ కోసం స్పాట్ కు తీసుకెళ్లనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, చెప్పండి, జానీ మాస్టర్ను కేసు రీకన్స్ట్రక్షన్ కోసం తీసుకెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే జానీ మాస్టర్ భార్యను కూడా ప్రశ్నించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. అప్డేట్స్ చెప్పండి.
శీల, లైంగిక వేధింపులకు సంబంధించి ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ సంబంధించి అతన్ని కస్టడీకి నిన్న సాయంత్రం నార్సింగ్ పోలీసులు తీసుకున్నారు. అయితే చంచల్గూడ జైలుకు స్వయంగా నార్సింగ్ పోలీసులు అతన్ని నార్సింగ్ పిఎస్ కు తీసుకొచ్చారు. ఇవాళ ఉదయం తెల్లవారుజామునే అతన్ని గోల్కొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తరలించి వైద్య పరీక్షలు కూడా పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. అయితే అత్యాచారానికి సంబంధించి ఇప్పటికే ఏదైతే వ్యాన్లు కావచ్చు, ముంబైతో పాటు బెంగళూరు, చెన్నై, ఇలా హైదరాబాద్ లాంటి నగరాల్లో జరిగే షూటింగ్స్ ఏవైతే ఉంటాయో షూటింగ్ జరిగే అక్కడే స్పాట్ లోనే వ్యాన్ లోనే ఆ బాధిత యువతిపై జానీ మాస్టర్ అత్యాచారం చేశాడంటూ కూడా ఆ అమ్మాయి ఫిర్యాదులో పేర్కొంది. దీంతో ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. అనంతరం వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆమె మెడికల్ ఎగ్జామినేషన్ కోసం ఆమె దగ్గర శాంపిల్స్ కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపించారు. అయితే ఆమెను భరోసా సెంటర్ పంపించిన అనంతరం ఆ జానీ మాస్టర్ ని అదుపులోకి తీసుకున్నారు. గోవాలో అదుపులోకి తీసుకున్నప్పటి నుంచి కూడా ఏదైతే కోర్టులో హాజరుపరచగా 14 రోజుల రిమాండ్ కూడా జానీ మాస్టర్ విధించారు. అయితే అత్యాచారం జరిగిన సంబంధించి షూటింగ్ స్పాట్ కు సంబంధించి జానీ మాస్టర్ తీసుకెళ్లేందుకు నార్సింగ్ పోలీసులు ప్రస్తుతం సిద్ధమవుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే కేసులో కీలకంగా మారినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ తో పాటు మెడికల్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ ఏదైతే అమ్మాయిని అత్యాచారం చేశాడన్న ఇప్పటికే ఆరోపణ మీద ఆ అమ్మాయిని మైనర్ గర్ల్ గా ఉన్నప్పుడు ఆమె మీద అత్యాచారం తెగబడ్డాడు, లైంగిక వేధింపులకు తెగబడ్డాడు. కాబట్టి వీటన్నిటి కూడా ప్రూఫ్ చేసుకోవాలంటే మినిమం ఎవిడెన్స్ అనేది క్లారిటీగా ఉండాలి. దీనికి సంబంధించి టెక్నికల్ ఎవిడెన్స్ తో పాటు ఏదైతే ఫోరెన్సిక్ ల్యాబ్ కు సంబంధించి రిపోర్ట్ మీదే ఈ కేసు ఆధారపడిందని చెప్పుకోవచ్చు. మైనర్ గర్ల్ మీద అంటే 16 ఏళ్ళు ఉన్నప్పుడే జానీ మాస్టర్ ఆ అమ్మాయి మీద ఏదైతే లైంగిక దాడికి పాల్పడ్డాడు, బెదిరింపులకు పాల్పడి ఇట్లా షూటింగ్ కాకుండా సినీ ఇండస్ట్రీలో ఎదిగినేయకుండా చేస్తాను ఇవన్నీ కూడా బెదిరించి మరి ఆమె మీద లైంగిక దాడికి యత్నించారు. వీటికి సంబంధించి స్టేట్మెంట్ కూడా ఆమె ఇచ్చినటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికి అయితే కీలకంగా మారినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ ఉందో వాటి కోసం పోలీసులు సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. జానీ మాస్టర్ సంబంధించిన భార్యను కూడా పోలీసులు విచారించే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఇద్దరి మధ్య జరుగుతున్న వ్యవహారానికి సంబంధించి వాళ్ళ భార్య కూడా తెలిసినట్టుంది. దీనికి సంబంధించి వాళ్ళ భార్య గతంలో కూడా ఈమె గురించి చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ యూట్యూబ్లలో కూడా జానీ మాస్టర్ తో పాటు ఈ బాధిత మహిళ ఇద్దరు కూడా ఒకరినొకరు ఇంటర్వ్యూ చేసుకోవడం వీటన్నిటి కూడా పోలీసులన్నింటినీ కూడా పరిశీలిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ వైద్యులు సంబంధించి అతనికి పరీక్షలు కూడా నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం షూటింగ్ జరిగినటువంటి స్పాట్ ఏదైతే ఉందో లైంగిక వేధింపులు జరిగిన స్పాట్ కు జానీ మాస్టర్ ని పోలీసులు తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. మరికొద్దిసేపట్లో అతని స్పాట్ తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్ట్ అంటే ఏం జరిగింది ఏంటి అన్న కోణంలో వీటన్నిటిని కూడా ఏదైతే స్టేట్మెంట్ ఎలా ఉంది, స్టేట్మెంట్ కాకుండా జానీ మాస్టర్ చెప్పే వర్షన్ ఎలా ఉంది, వీటన్నిటిని కూడా పోలీసులు రికార్డ్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతానికి అయితే మరోవైపు జానీ మాస్టర్ భార్యను కూడా పోలీసులు విచారించే అవకాశం అయితే కనబడుతుంది.
Right, thank you Amar. ఒంగోలులో పవన్ కళ్యాణ్ ఫోటోలతో పాటు తన ఫోటోలు కలిపి ఫ్లెక్సీలను బాలినేని కట్టించారు. కానీ వాటిని రాత్రికి రాత్రే గుర్తు తెలియని వ్యక్తులు చించేశారు. జనసేనలో చేరనున్న ఈ తరుణంలో ఒంగోలులో వెలిసిన ఫ్లెక్సీలను చించివేయడంపై బాలినేని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయాలపై బాలినేని శ్రీనివాసరావు సీరియస్ గా తీసుకున్నారు.
పార్టీ వాళ్ళైనా కానీ ఎవరు వేసినా కానీ ఈ ఫ్లెక్సీలు వివాదం అనే పరిణామం కాదండి. ఇది జన సైనికులు చేశారా, తెలుగుదేశం కార్యకర్తలు చేశారా, ఇంకో పార్టీ వాళ్ళు చేశారా అనే దానికి.
అయితే ఒంగోలులోని జయరాం థియేటర్ వద్ద ఈసారి టీడీపీ నాయకుల ఫోటోలతో పాటు జనసేన జిల్లా అధ్యక్షుడు రియాజ్ ఫోటో కూడా లేకుండా కేవలం బాలినేని, నాగబాబు, చిరంజీవి, వంగవీటి రంగా ఫోటోలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. దీంతో వివాదం రాజుకుంది. జనసేనలో చేరుతున్న తరుణంలో ఒంగోలు నగరంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ఫోటోలతో పాటు బాలినేని ఫోటోలు పెట్టి పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. కానీ గుర్తు తెలియని వ్యక్తులు కొన్ని చోట్ల ఉన్న ఫ్లెక్సీల్లో రాత్రికి రాత్రి కేవలం బాలినేని ఫోటోలు మాత్రమే కట్ చేశారు.
ఒంగోలులో ఫ్లెక్సీల రగడ ప్రారంభమైంది. ఉదయం కట్టిన ఫ్లెక్సీల్ని గంటల వ్యవధిలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి స్వచ్ఛందంగా ఫ్లెక్సీల్ని తొలగించేశారు. ఉదయాన్నే బాలినేని వాసుని జనసేనలోకి ఆహ్వానిస్తున్నామని చెప్పి మెగా ఫ్యాన్స్ ఒంగోలు చర్చి సెంటర్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీలన్నింటినీ ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తీసేశారు. ఇప్పుడు మనం ఒంగోలు చర్చి సెంటర్లో ఉన్నాము. ఇదే చర్చి సెంటర్లో ఉదయం పూట ప్రతి కూడల్లోనూ ఆ రోడ్లో 4 రోడ్లలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అవి కూడా భారీ ఎత్తున పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే ముఖ్యంగా ఫ్లెక్సీల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి ఫోటోతో పాటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, చిరంజీవి ఫోటోలతో పాటు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, అదేవిధంగా ఒంగోలు ఎంపీ మాగుంట ఫోటోలు కూడా వేశారు. అయితే మాగుంట ఫోటోలు వేయడాన్ని, దామచర్ల జనార్దన్ ఫోటోలు వేయడాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆక్షేపిస్తున్నారు. ఆ ఫ్లెక్సీల్ని తీసేశారు. అసలు వాళ్ళు ఎందుకు ఆక్షేపిస్తున్నారు? ఫ్లెక్సీలు తీసేయడానికి కారణం ఏంటి? రాబో రోజుల్లో ఈ గొడవలు పెరుగుతాయా తగ్గుతాయా ఏంటి? అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు అన్నది తెలుగుదేశం పార్టీ నాయకులు మనతోటి ఉన్నారు, వాటి మాట్లాడదాం. చెప్పండి, ఏంటి ఉదయం పెట్టిన ఫ్లెక్సీల్ని ఒక 2-3 గంటల వ్యవధిలోనే అంత దారుణంగా తొలగించేయడము, పెద్ద ఎత్తున జనాలను పోగేసుకొచ్చి ఫ్లెక్సీలు తీసేయడానికి కారణం ఏంటి?
ముందుగా మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో పరిపాలన చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ, నాయకులను కానీ, అభిమానులను కానీ ఇంట్లో నుంచి బయటికి రావాలంటే భయపడే విధంగా పరిపాలన కొనసాగించారు. అలాంటి సమయంలో ఒక్కొక్క మనిషి మీద 15-20 కేసులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేసిన తెలుగుదేశం గెలిపే ధ్యేయంగా కార్యకర్తలందరూ కూడా కష్టపడ్డారు.
ఆయన పార్టీలోకి ఇంకా జెండా వేసుకోలేదు, అధికారికంగా పార్టీలో చేరలేదు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి అభిమానులు ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. ఆ ఫ్లెక్సీల్ని మీరెందుకు తొలగించారు అంటారు?
అంటే ప్రోటోకాల్ అనేది ఒకటి ఉంటుంది కదా. జనార్దన్ గారు స్థానిక ఎమ్మెల్యే, ఆయన ఫోటో వేయమని అడగలేదు. వేసేటప్పుడు ప్రోటోకాల్కు అనుగుణంగా బద్ధంగా జనాలు ఏం ఆలోచిస్తారా అని వేయాల్సిందే. అలా వేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఆయన్ని కించపరిచేటట్టు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కించపరిచేటట్టు పైన ఎక్కడో ఒక చిన్న ఫోటో వేసేసి మేము వేసుకుంటాం, మా ఇష్టం, మేము నియంతలమి, గత 5 సంవత్సరాల్లో మా పరిపాలన ఎలా చేసామో ఇప్పుడు కూడా అలానే చేస్తామంటే ఎవరూ సహించేది లేదు. అలా ఫ్లెక్సీలు కడితే చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఈ ఫ్లెక్సీల రగడ కానీ, లేకుంటే ఈ పార్టీలోకి రావటాలు, ఈ ఆహ్వానాలని మీరు వ్యతిరేకించటాలు, ఇవన్నీ ఆగే పరిస్థితి కనపడుతుందా? నిజంగా మీరు రేపు కలిసి అందరూ పనిచేసే పరిస్థితి ఉందా?
ఇవన్నీ కాదండి, బాలినేని శ్రీనివాసరెడ్డి 150 కోట్లు పడేసాము, ఎవరికి? పవన్ కళ్యాణ్ గారికి పడేసాము, చేర్చుకుంటున్నారు అని చెప్పి వాళ్ళే చెప్పుకొని కేకలు ఏళ్ళు వేసుకొని తిరుగుతున్నారు. 150 కోట్లు ఇచ్చారంట. అది ఎంతవరకు నిజమో అది మీరే చెప్పాలా. 150 కోట్లు ఇచ్చారండి పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి వాళ్ళు మీరు చేర్చుకున్నారు. 150 కోట్లు ఇచ్చారు నిజంగా? మాకు చెప్పొద్దు, మీ మనసుకు పూర్తిగా మీరు అంగీకరించండి.
మెగా ఫ్యాన్స్ అని చెప్పేసి చిరంజీవి ఫోటో ఉంది, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది కదా, మెగా ఫ్యాన్స్ కదా వేసింది.
ఎవరి ఫోటో ఇప్పుడు మీ ఫోటో వేపించవచ్చు, నా ఫోటో వేపించవచ్చు అండి. రాజశేఖర ఫోటో కూడా వేయించుకోవచ్చు. ఎందుకు వేయలేదు? ఆయన కూడా వేపిస్తే బాగుండేది. ఆపు ఆయన ఉన్నాడు కదా, ఆయన్ని మొత్తాన్ని ఏపీ మోడీ గారిది ప్రోటోకాల్ ఒకటి ఉంటుంది. టౌన్ ప్రెసిడెంట్ అనేది వీళ్ళందరూ ఫోటోలు వేయించుకొని ఒక సలహా తీసుకోవాలి, ఎలా వేపించాలో ఏంటనేది. మీ పార్టీ అసలు మీరెవరు అసలు? మా జనార్దన్ గారి దగ్గరికి వచ్చి, లేదా ఆయన లేడు, దానికి అడ్మినిస్ట్రేషన్ ఒకటి ఉంటుంది పార్టీలో, వాళ్ళని వచ్చి అడిగి సలహా తీసుకొని ఎలా వేపించాలో ఏంటనే కనుక్కోవాలి.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి రావటాన్ని జనసేన పార్టీలో ఒక వర్గం వ్యతిరేకిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా బహిరంగంగా వచ్చి వ్యతిరేకించే పరిస్థితులు కనిపిస్తున్నాయి, వ్యతిరేకిస్తూనే ఉన్నారు. రాబో రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. కెమెరామెన్ శ్రీనివాసరెడ్డితో శౌరి, ప్రకాశం.
ఫ్లెక్సీలు చించేసిన విషయమై ఒంగోలు ఎస్పీ దృష్టికి తీసుకెళ్లారు బాలినేని. 5 రోజులుగా ఒంగోలులో జరుగుతున్న ఫ్లెక్సీల రగడపై ఎస్పీ దామోదర్కు ఫిర్యాదు చేశారు బాలినేని. ఈ విషయంపై ఎస్పీ సానుకూలంగా స్పందించారని చెప్పారు బాలినేని.
ఆ ఏర్పాట్లు ఉన్నాయి. అదే రేపు ఎవరో చేశారు, అది ఎస్పీ గారికి జస్ట్ ఇన్ఫార్మ్ చేసాం అంతే.
ఏమన్నారు ఎస్పీ గారు? ఏమన్నారండి?
ఎవరు తప్పు చేసినా యాక్షన్ తీసుకుంటాం.
బాలినేనికి జనసేనలోకి స్వాగతం అంటూ మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఒంగోలు చర్చి సెంటర్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే ఈ ఫ్లెక్సీల్లో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఫోటోలు ఎలా పెడతారని ఒంగోలు తెలుగు యువత నాయకులు ఫ్లెక్సీలను తొలగించారు. బాలినేని ఫ్లెక్సీల్లో దామచర్ల జనార్దన్ ఫోటోలు పెడితే సహించేది లేదని హెచ్చరిక కూడా చేశారు.
ఒంగోలులో ఎప్పుడూ లేని విష సంస్కృతిని దామచర్ల జనార్దన్ ప్రోత్సహిస్తున్నాడు. చంద్రబాబు గారు, మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. దామచర్ల జనార్దన్ గారికి మీరు చెప్పండి, ఇది మంచి పద్ధతి కాదు. మన ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్నాము, పొత్తు ధర్మం పాటించమని చెప్పండి. అతను మనసు మార్చండి. ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి వచ్చినందువల్ల ఒక జనసేన పార్టీకే కాదు, ఎన్డీఏ కూటమి కూడా బలపడుతుంది. అది తెలుసుకోవాలి జనార్దన్ గారు. మీరు అది తెలుసుకోకుండా నువ్వు నాయుడుపాలెంలో మీ తాత వర్ధంతి సభలో, అది సందర్భం కూడా కాదు, ఒంగోలు ప్రజలు, మీడియా వాళ్ళు, మేధావులందరూ కూడా జనార్దన్ నీ మాటలను అందరూ కూడా ఖండించారు. జనార్దన్ పొత్తు ధర్మం పాటించలేదు ఎమ్మెల్యే గారు, మీరు అది మంచి పద్ధతి కాదు. నువ్వు వైసీపీ నుంచి ఒంగోలులో మేయర్ని, డిప్యూటీ మేయర్ని చేర్చుకున్నావు. ఆ రోజు మా జనసేన పార్టీ వాళ్ళు కానీ ఎవరు కూడా నిన్ను ఒక్క మాట అనలేదు.
ఎన్డీఏ కూటమి బలపడుతుందని మేము సంతోషించాము. ఈరోజు కూడా నువ్వు కూడా బాలినేని వాసుని అదేవిధంగా ఆహ్వానించాలి. నువ్వు ఆహ్వానించపోగా నువ్వు అవాకులు చవాకులు పెడుతున్నావు, అది మంచి పద్ధతి కాదు. నీ ఆధ్వర్యంలోనే.
గడిచిన వారం రోజులుగా ఒంగోలు నగరంలో 3 సార్లు బాలినేని ఫ్లెక్సీల వివాదం రాజుకుంది. ఈ ఫ్లెక్సీల వివాదం జరుగుతూనే ఉంది. ఇటు జనసేన అటు టీడీపీ అధిష్టానం కలగజేసుకుంటుందో లేదో చూడాలి. ఫ్లెక్సీలను తాము చించివేయలేదని టీడీపీ వర్గీయులు చెప్తున్నారు. మరి జనసేనలో బాలినేని వ్యతిరేకించే మరో వర్గం నాయకులు చించేశారా అనేది తేలాల్సింది. వైసీపీ కీలక నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. వీరంతా జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలువురు వైసీపీ కీలక నేతలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. Janasena chief AP deputy CM Pawan Kalyan సమక్షంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, సామిరెడ్డి ఉదయభాను, కిలారి రోశయ్య పార్టీలో చేరనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ లైవ్ లో అందిస్తారు. రాజేష్, చెప్పండి.
షీలా, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. అయితే ప్రస్తుతం చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయిన సమయంలోనే దాదాపు ప్రతిపక్షంగా చెప్పుకోబడే వైసీపీ పార్టీకి సంబంధించిన ప్రధానమైన నాయకులు ఎవరైతే గతంలో అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతగా వ్యవహరించారో వీరందరూ కూడా ప్రధాన నాయకులందరూ కూడా వైసీపీకి గుడ్ బై చెప్పి కూటమి ప్రభుత్వంలో చేరుతున్నారు. అయితే ఇప్పటికే చూసుకుంటే జనసేన పార్టీలో పలువురు వైసీపీ నుంచి జాయిన్ అయ్యారు. ఈ రోజు చూసుకుంటే ముగ్గురు ప్రధాన నాయకులు ఏదైతే వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు చక్రం తిప్పాము, ముఖ్యమైన నేతల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో బాలినేని శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా కిలారి రోశయ్య, అదేవిధంగా ఉదయ్ భాను, వీరు పూర్తి స్థాయిలో పార్టీకి రాజీనామా చేసి వైసీపీకి జనసేన పార్టీలో ఈరోజు జాయిన్ అవుతున్నారు. దీంతో పాటుగా చూసుకుంటే మరికొందరు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో జాయిన్ అయ్యే పరిస్థితి కనబడుతుంది. మరి 2-3 రోజుల్లో మరికొందరు జనసేన పార్టీలో కూడా జాయిన్ అవుతారనేసి స్పష్టంగా తెలుస్తుంది. వైసీపీకి గుడ్ బై చెప్పే పనిలో గతంలో అధికారం చేపట్టిన ప్రతి ఒక్క నాయకుడు కూడా పార్టీని వీడే పరిస్థితి కనబడుతుంది. దీని అంతటి కారణం కూడా వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వ్యవహార శైలిను, ముఖ్యమంత్రి చేసిన పొరపాటు పనుల వల్లే పార్టీ నష్టపడింది. ఈ నష్టంలో మేము కూడా ఆ ప్రభుత్వంలో కొనసాగలేము, ప్రజలు కూడా మమ్మల్ని అంగీకరించరనే విధానంతోనే వీరందరూ పార్టీ మారుతున్నారు. ఈరోజు చూసుకుంటే ముగ్గురు కీలకమైన నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేన పార్టీలో మరి కొద్ది గంటల్లో జాయిన్ అవుతారు. Sheela.
Right, thank you Rajesh.
Rajanna Sircilla జిల్లాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
తెలియజేస్తూ తప్పకుండా మళ్ళొకసారి ఈ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి, అధికారులకి, పిల్లలకి, ఉపాధ్యాయులకి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. గుడి కూడా తప్పకుండా పూర్తి చేసి, అదే చెప్తున్నా నేను, గుడి కూడా పూర్తి చేసి మళ్ళొక రోజు ఇట్లా నూకుడు దబ్బుడు లేకుండా వేసుకుందాం. ఆ ఒక్క రోజు నూకుడు దబ్బుడు లేకుండా రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి, గుడి అంటే దేవుడి పండుగ కాబట్టి ఆ రోజు మంచిగా సఖ్యతగా చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఆ రోజు గుడి కట్టిన రోజు ఊరోళ్ళందరికీ భోజనం పెట్టించే బాధ్యత కూడా నేనే తీసుకుంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు పెడతారా మీరు పెడతారా నేను పెట్టాను? మా మామ భోజనం పెడతా ఉంటాం అతను చెప్తలేడు, నేనే పెడతా, మీరు బాధపడకుర్రి. Thank you. జై తెలంగాణ.
ధన్యవాదాలు సార్. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, ఆ జ్ఞాపకాల్ని తట్టి రావాలి అని ఒక కవి అంటాడు. అలా ఆ జ్ఞాపకాల్ని తట్టి చూపుకొని మరొక్కసారి తనకు తాను ప్రేరణ పొంది, ఉత్సాహాన్ని పొంది రేపటి భవిష్యత్తుకి పునాదిగా నిలుస్తానని చెప్పిన వారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు, అభినందనలు, జేజేలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి.
తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తానన్న మాజీ సీఎం జగన్ ప్రకటన ఇప్పుడు మరో వివాదానికి దారితీసింది. మొన్నటి వరకు కల్తీ నెయ్యి అంశంపై దుమారం రేగిన తర్వాత తాజాగా మాజీ సీఎం తిరుమల వెళ్లి దర్శించుకుంటాను అనడంతో బీజేపీ నేత మాధవిలత సీరియస్ అయ్యారు. దీంతో మరోసారి అండర్టేకింగ్ వివాదం తెరపైకొచ్చింది. తిరుమల వెళ్లాలంటే అన్య మతస్థులు అండర్టేకింగ్ ఇచ్చి వెళ్లాల్సి ఉంటుంది. ఇది 1990లోనే దేవస్థానం తీసుకొచ్చిన రూల్. దీనిని గౌరవిస్తూ దివంగత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం కూడా అండర్టేకింగ్ ఇచ్చే శ్రీవారిని దర్శనం చేసుకున్నారని మాధవిలత గుర్తు చేశారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్ దీనిని తుంగలో తొక్కారని మండిపడ్డారు. 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ 2020లో తన బాబాయ్ వైవి సుబ్బారెడ్డి చేత అండర్టేకింగ్ ను తీసేయించారన్నారు. అండర్టేకింగ్ తీసేసే హక్కు వైవి సుబ్బారెడ్డికి ఎవరు ఇచ్చారని మాధవిలత ప్రశ్నించారు.
వైవి సుబ్బారెడ్డి అబ్బో మహానుభావుడినా, ఈయనేం చేస్తాడు? ఎవరు జగన్ వాళ్ళ పిన్ని మొగుడు, అంటే చిన్న అవుతాడు జగన్ కి. ఈయనేమంటాడంటే ఆహా ఎందుకు ఏం అవసరం లేదు అని 2019లో వీళ్ళు పవర్కి రాగానే 2020లో ఇంతకన్నా చేయడానికి వేరే రాక్షస కార్యక్రమము వృత్తి వీళ్ళకు లేనట్టు మొత్తం దాన్ని తిరిగి తిప్పి కొట్టి జీవోని తీసేసి పారేశారు. ఎవడిచ్చాడు నీకు హక్కు? ఎవడిచ్చాడు నీకు హక్కు దీన్ని రివర్స్ చేయడానికంటే? పరమత పరధర్మము ఉన్నవాడు ఈ అండర్టేకింగ్ లేకుండా లోపలికి రావచ్చు అని తీసి పారేశాడు. దీని పట్ల అర్థం కావట్లేదా? హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికే వీళ్ళు పూనుకున్నారని. ఇంతేనా, వీళ్ళు ఆక్షన్ కూడా వేసేశారు హిందూ భక్తిని. ఇదో వినండి, మీకు చూపిస్తున్నా.
400 800 పెట్టావు కదా, 800.
2000 చెయ్యి.
అది అది అదే వైవి సుబ్బారెడ్డి అంటాడు, ఎందుకే 400 800 ఎందుకంటే 2000 చేసే దరిద్రం వదులుతుంది. హిందూ వచ్చి భక్తి చూపించుకొని వీళ్లకు గొరిగించుకొని 2000 వెళ్తారు. అదే నీకున్నది అంటే బొట్టు పెట్టుకొని ఒక కండువా వేసేసుకొని అండర్టేకింగ్ కూడా ఇవ్వకుండా నువ్వు 400 ఎందుకు 800 ఎందుకు టికెట్ 2000 చెయ్యంటావా? ఏం హక్కు ఉంది నీకు? రివర్స్ చేసి పారేసేవి, అండర్టేకింగ్ తీసేసినావు నువ్వు. ఇదే కాకుండా వచ్చే భక్తులకు 2000 చేసేసావు, శ్రీవాణి పెట్టుకున్నావు, ఫ్రీ అన్నంలో పురుగులు ఎన్నిసార్లు కంప్లైంట్ చేశారు. ఇంతెందుకయ్యా, జగన్ వాళ్ళ అమ్మగారే అన్నారు, 90% మా వారు నేర్పించారండి మాకు, 90% హిందువులు ఉన్నప్పుడు మన ఆ మాత్రం గుళ్ళకి వెళ్తున్నట్టు చేయకపోతే హిందూ ఓట్లు ఎట్లా పడతాయి, అదే జగన్ చేస్తున్నాడు అని. వెంకటేశ్వర స్వామి దీనికి అంతం చూపించడానికే ఇంతవరకు ఇప్పుడు బయటకు వచ్చింది ఇది. We will see to it. ఊరుకోం మేము హిందువులం. సింహం పులి ఎట్లా గాండ్రిస్తుందో చూపిస్తాం. సనాతన ధర్మం జిందాబాద్.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.